Three T V news కి స్వాగతం. హిందూ దేవాలయాలపై దాడులు చేస్తున్న వారిని కఠినంగా శిక్షించాలని హిందూ సంఘాలు డిమాండ్ చేశాయి. ఈ సందర్భంగా షాద్నగర్ పట్టణంలోని వివేకానంద కాలనీలో బసవర్ణ దేవాలయంలో శివాలయాన్ని ధ్వంసం చేసిన ఘటనపై హిందూ సంఘాలు షాద్నగర్ ముఖ్య కూడలిలో ధర్నా చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ హిందూ దేవాలయాలపై వరుస దాడులతో హిందువుల మనోభావాలు దెబ్బతీస్తున్నారని అన్నారు. ఇలాంటి సందర్భంలో విచారణ చేసి నిందితులను గుర్తించి వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా పోలీసులు హిందూ సంఘాల నాయకుల మధ్య కాసేపు వాగ్వాదం నడిచింది. తర్వాత వారిని పోలీస్ స్టేషన్ కి తరలించారు.
రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కే జై బోలో హనుమాన్ కే రామ లక్ష్మణ జానకి రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కే జై బోలో హనుమాన్ కే.
ధీటుగా ఆలయాలపై దాడులు జరగకుండా చూసుకోవాలని, ఆలయాలకు రక్షణ కల్పించాలని మేము మనస్ఫూర్తిగా భావిస్తూ ఉన్నాము. జై శ్రీరామ్. అటువంటి దాడులే తెలంగాణలో జరపాలని చెప్పేసి గనక ప్రయత్నం చేస్తే తెలంగాణ అనేది పోరాటాల గడ్డ అనేది ప్రతి ఒక్కరు కూడా గుర్తుంచుకోవాలి. తెలంగాణ సాధించుకోవడం కోసము ఎందరో ప్రాణత్యాగాలు చేశారు. కానీ ఇప్పుడు ప్రాణత్యాగం చేసేటువంటి అవసరం కాదు, ప్రాణాలు తీసేటటువంటి పరిస్థితిని కల్పించవద్దని చెప్పేసి ఈ యొక్క ప్రభుత్వాన్ని విన్నవిస్తూ ఉన్నాము.
ఇకనైనా
అంటే బాధ
ఆలయాల మీద దాడులు ఎక్కడ జరిగినా కూడా బజరంగ్ దళ్ కానీ, హిందూ వాహిని కానీ, విశ్వ హిందూ పరిషత్ కార్యకర్తలు ఎక్కడికక్కడ కూడా నిరసన తెలుపుతూ ఉన్నా కూడా ప్రభుత్వం స్పందించడం లేదు. ఈ యొక్క షాద్ నగర్లో జరిగినటువంటి దాడిపై ప్రభుత్వము కానీ జిల్లా యంత్రాంగం కానీ స్పందించకపోతే మరికొద్ది రోజుల్లోనే పెద్ద ఉద్యమాన్ని ప్రారంభిస్తామా ప్రారంభిస్తామని కూడా తెలియజేస్తూ ఉన్నాము.
సార్, ఆపండి సార్, లొల్లేపమని చెప్పండి, లేకుంటే మీకు లేవో మీనే కూర్చున్నాను, లొల్లేపమని చెప్పండి. మీ అధికారులు మా దగ్గర ఉండి బయట మాట్లాడమని చెప్పండి, ఫస్ట్ ఆపమని చెప్పండి.
మరి ఆలయాలపై జరిగేటువంటి దాడి.
మీరి పరిపాలన కొనసాగిస్తున్నప్పటి నుంచి ఒక గజని పరిపాలన, ఒక గోరి పరిపాలన, ఇంతకుముందు పరిపాలించిన నిజాం పరిపాలన ఈ తెలంగాణలో కొనసాగుతున్నట్టు మేము భావించవలసి వస్తుంది. ఎందుకంటే నిజాం పరిపాలన లోపల మందిరాలపైన దాడులు జరిగినాయి, విగ్రహాలు ధ్వంసం అయిపోయినాయి, మహిళలపై దాడులు జరిగినాయి, అనేక రకాల మానభంగాలు జరిగినాయి. కానీ ఈరోజు తెలంగాణలో చూస్తుంటే ఇంతకుముందు కేసీఆర్ పరిపాలనలో ఎలాంటి హిందువులకు అనుమానాలు జరిగినాయో, ఎలాంటి మందిరాలపైన దాడులు జరిగినాయో, ఈ రోజు కూడా మీ యొక్క పరిపాలన లోపల మందిరాలపైన దాడులు జరుగుతున్నాయి. ఇప్పటికీ తెలంగాణ లోపల పదుల సంఖ్య లోపల మందిరాలపైన దాడులు జరిగినాయి. కొన్ని మందిరాల పేర్లు మాత్రమే బయటకు వచ్చాయి. మీ ప్రభుత్వ యంత్రాంగ అధికారులు చెప్తున్నారు, మొన్న సదాశివపేట లోపల ఒక విగ్రహం పైన ముస్లింస్ దాడి చేస్తే ఒక ఆవు వచ్చి గుద్దిపోయిందని చెప్తున్నారు. అదేవిధంగా మొన్న ముత్యాలమ్మ గుడి పైన దాడి చేసిన వాడు ఇవాళ గాంధీ హాస్పిటల్ లోపల.